అసలు కర్రేడు రైతులకు సంబంధించింది ఒక విచిత్రమైన విషయం, ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే తెలుసా, ఇండోసోల్ అనే వాళ్లకు చేవూరు రేవూరు అనే గ్రామాల్లోనే గతంలో వాళ్ళ దగ్గర నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుని ఆ డబ్బుతోనే అక్కడ ఆ ఊర్లలో ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేసి ఐదు వేల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఇచ్చేసినాం, హ్యాండ్ ఓవర్ చేసినాం. ఇన్ఫ్యాక్ట్ అందులో నూట పద్నాలుగు ఎకరాల్లో వాళ్ళు ఆల్రెడీ బిల్డింగులు కడతా ఉన్నారు. ఆల్రెడీ నూట పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టి వన్ గిగా బైట్కి సంబంధించిన ప్రాజెక్టు కూడా అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అక్కడ రైతులు సంతోషంగానే ఉండి ఇచ్చినారు, ల్యాండ్ అక్విజిషన్ పూర్తయిపోయింది, ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా ఆ ప్రాంతానికి వస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ సంతోషంగా జరిగేదాన్ని అక్కడ నుంచి వాళ్ళను పొగబెట్టి వెళ్ళిపోమన్నట్టుగా వాళ్ళ కోసం సేకరించిన ఆ భూమిని వాళ్ళకి ఇవ్వకుండా అక్కడ వేరే వాళ్ళకి ఆ భూములు అలాట్ చేసి వీళ్ళను కర్రేడు అనే ప్రాంతానికి తీసుకొని పోయి ఎక్కడైతే రెండు పంటలు పండే భూములు ఉన్నాయో, ఎక్కడైతే రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారో అక్కడ వీళ్ళకి భూములు వేయాలని చెప్పి ఇస్తామని చెప్పి అక్కడ వీళ్ళని వెళ్ళిపో అక్కడికి పోమని చెప్తా ఉన్నారు. అక్కడ వాళ్ళ రైతులకు ఇష్టంగా లేరు, భూములు అక్కడ నిజంగా అడగడం ధర్మం కాదు. అలాంటి చోట వీళ్ళని పొమ్మని చెప్తే ఆ ఫ్యాక్టరీ రాకూడదనే కదా, పొగబెట్టి వెళ్ళిపోమనడమే కదా. మరి ఇది నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు, ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, ఇవన్నీ మీరు ఏం చేస్తూ ఉన్నారు? ప్రాజెక్టులు రావడానికి చూస్తున్నారా, ప్రాజెక్టులను పంపించడానికి చూస్తున్నారా? ఒకవేళ ఇదే బీపీసీఎల్కు మీరు ల్యాండ్ ఇవ్వాలనుకుంటే ఇంకా వేరే ల్యాండ్ లేదా? గవర్నమెంట్ ల్యాండే ఉంది అదే జిల్లాలోనే, పక్క జిల్లాలోనే, ఇదే కృష్ణపట్నంలోనే, ఇదే ఈనాడు ఈనాడు రామోజీరావు గారి వియ్యంకుడికే పదివేల ఎకరాలు ఉన్నాయి, ఇవ్వచ్చు కదా.
బరస్ట్ అండి.